హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Kumar Varma. Welcome to my channel K V B Creations. Friends, ఈ వీడియోలో odela mallanna టెంపుల్కి వెళ్ళింది, అలాగే పోచమ్మ గుడికి వెళ్ళింది, ఇదంతా చూపించబోతున్నాను. ముందుగా అమ్మ పోచమ్మకి బోనం చేసింది. ఇలా బోనం వండి వేపాకులు చుట్టి పోచమ్మకి కోడి, కళ్ళు, కోడిగుడ్లు, ఉల్లిపాయలు ఇలా అన్ని సమర్పించుకుంటారు. ఆరు నెలలకు ఒకసారి పోచమ్మకి ఇలా చేస్తారు. అలాగే మేము ఇక్కడ నుండి వెళ్ళిన ప్రతిసారి పోచమ్మ దగ్గరికి కానీ మల్లన్న దగ్గరికి కానీ వెళ్తూ ఉంటాం. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి టెంపుల్కి వెళ్ళే గ్యాప్లో odela mallanna చరిత్ర చిన్నగా చెప్దాం అనుకుంటున్నాను. odela mallanna టెంపుల్లో ఉన్న ఆ శివలింగం, ఆ శివలింగాన్ని పంకజ మహాముని అనే ఒక మహాముని పూజించేవారంట. ఆయన తర్వాత అక్కడ ఆ శివలింగం మీద పుట్ట పెరిగిపోయి అడవంతా తయారైపోయిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత చింతకుంట odela అనే ఒక రైతు అక్కడ పొలం సాగు చేస్తుండగా, దున్నుతుండగా నాగలి కర్రకు తగిలి ఆ శివలింగం ఉద్భవించిందట. ఆ తర్వాత ఆయన పేరు మీద ఆ odela mallanna పుణ్యక్షేత్రంగా ఈ పుణ్యక్షేత్రం వెలుగొందింది. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం, గేట్ పడింది. రైల్వే స్టేషన్ దగ్గర ఆగాం. అక్కడ కూడా రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఆర్చ్ ఉంటుంది. odela odela railway station మీకు తెలుసు కదా. odela railway station పేరు మీద సినిమా కూడా ఉంది. ఇప్పుడు odela టూ కూడా వస్తుంది. అందులో తమన్నా గారు లీడ్, వశిష్ఠ సింహ గారు, తమన్నా గారు, నేను కూడా చేస్తున్నా. odela వన్లో కూడా చేస్తా, odela టూలో కూడా చేస్తున్నా. ఇక్కడ స్టేషన్ దాటిన తర్వాత ఇక్కడ గుడికి వెళ్ళే ముందు ఎంట్రన్స్. ఈ పుణ్యక్షేత్రాన్ని ఫ్రెండ్స్ చాళుక్యులు ముందుగా నిర్మించారు. చాళుక్యుల తర్వాత పదమూడు వందల శతాబ్దంలో కాకతీయులు పునర్నిర్మించారు. ఇప్పుడు మనం ఈ గుడిని చూసేది మొత్తం కాకతీయుల నిర్మించిన నిర్మాణమే కనబడుతుంది. అప్పటికే అందరు వచ్చేసారు. మేము తొమ్మిది తొమ్మిదిన్నరకు అలా బయలుదేరాం. అందరు వచ్చేసారు. మొత్తం చెట్లు ఉంటాయి, చెట్ల కింద వంటలు చేసుకుంటారు. అలాగే వసతి గృహాలు కూడా ఉన్నాయి. చెట్ల కింద చాలా మంది వంటలు చేసుకుంటారు, ఎందుకంటే అది హాయిగా ఉంటుంది. ముందుగా మల్లికార్జున స్వామి టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ తిరుగుతారు ఎవరు వెళ్ళినా కూడా. మేము అదే చేస్తున్నాం, కార్లో ఒక రౌండ్ తీస్తున్నాం. కాకతీయులు నిర్మించిన ఈ గుడిని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందు బంగారు పోచమ్మ తల్లి టెంపుల్ ముందు ఉంటుంది ఆ టెంపుల్. ఇది గుడి ఎంట్రన్స్. గుళ్ళోకి ఇలా ఎంట్రన్స్ అవ్వగానే అక్కడ కనిపిస్తుంది కదా, ఒక పెద్ద నంది విగ్రహం ఉంటుంది. ఎంత బాగుంటుందంటే చూడండి, ఆ నందిని చూస్తూ ఉండాలనిపించే అంత, అలాగే ఉండిపోయేంత అందంగా ఉంటుంది. ఇక్కడ అందరూ ఫోటోలు తీసుకుంటారు నంది దగ్గర. ఇది గుడి ఎంట్రన్స్. అప్పటికి భక్తులు వచ్చి odela మల్లన్నకు పట్నాలు, మొక్కులు సమర్పించుకుంటున్నారు. అక్కడ పట్నాలు వేస్తున్నారు, ఒగ్గు పూజారులు పట్నాలు వేస్తారు. గండ దీపం ఇది, గండాలు బాపే గండ దీపం అంటారు తెలంగాణలో.
ఇది గుడి. గుడి లోపల మేము గుడి చుట్టూ తిరుగుతూ క్యూలో వెళ్దామని, ఇప్పుడు మనం క్యూలో వెళ్ళాలి కాబట్టి అక్కడ దర్శనానికి ఎవరు లేరు మామూలుగా అయితే, అంత ఖాళీ ఉండే. పొద్దున్నే వెళ్ళాం కాబట్టి బుధవారం వెళ్ళాం మేము. బుధవారం ఆదివారం చాలా రష్ ఉంటుంది. క్యూలో ఖాళీగానే ఉండింది. ముందుగానే కొబ్బరికాయ కొట్టి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకొని ఇవ్వలేదు, అక్కడికే కట్ చేసాం. ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయులు, ఇది రాముని ఆలయం. ఈ రామాలయం ఎలా వచ్చిందంటే, రాముడు వనవాసంలో ఉన్న టైంలో ఈ మల్లికార్జున స్వామికి ఇక్కడ పూజలు చేశారంట. అందుకనే రాముని మల్లికార్జున స్వామి టెంపుల్ పక్కనే రామాలయం కూడా ఉంటుంది. వనవాసం టైంలో ఇక్కడ ఈ శివలింగానికి రాముడు పూజలు చేశాడంట. రామగిరి కిల్లా నుండి ఇల్లంతకుంట అనే పుణ్యక్షేత్రానికి వెళ్ళే మధ్యలో శివునికి పూజ చేసుకొని ఈ శివలింగానికి పూజ చేసుకొని వెళ్ళారంట. నంది, గుడి ముందున్న నంది ఎంత బాగుంది. పిల్లలు అక్కడ ఫోటోలు దిగుతారు, అందరూ పెద్ద పిల్లలు పెద్దలు ఫోటోలు దిగుతారు. పిల్లలు మన పిల్లలు కూడా దిగారు. మళ్ళీ ఇప్పుడు బయలుదేరాం పోచమ్మ టెంపుల్కి. ఇక్కడ గుడికి దగ్గరే, మల్లికార్జున స్వామి టెంపుల్కి దగ్గరే పోచమ్మ గుడి ఉంటుంది. వ్యవసాయదారులు ఖచ్చితంగా వచ్చి odela నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ odela mallanna దగ్గరికి వచ్చి, అలాగే పోచమ్మ దగ్గరికి వేరు వేరుగా వస్తారు. ఒకరోజు అక్కడికి, ఒకరోజు ఇక్కడికి వస్తారు. మాకు టైం లేక ఒకరోజు రెండు చేసుకున్నాం. పోచమ్మ దగ్గర మొక్కులు పెట్టే విధానం తెలంగాణలో ఇది అమ్మ వాళ్ళకి బాగా తెలుసు, నానమ్మ అమ్మ వీళ్ళకి బాగా తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తక్కువ. ఈ టెంపుల్ని మళ్ళీ కొత్తగానే last year two years back ఇది నిర్మించారు. ఇది వరకు చెట్ల మధ్యలో ఎంత బాగుండేదంటే, పాత టెంపుల్ ఉన్నప్పుడు చుట్టూ పొలాలు, ఆ చుట్టూ గన్నేరు చెట్లు, ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళం మేము. ఎడ్ల బండిలో వచ్చి చిన్నప్పుడు ఎడ్ల బండిలో వచ్చి కోడిని కోసుకొని కళ్ళు తెచ్చుకొని చిన్నప్పుడు ఒక వన్ డే అంతా మొత్తం ఇక్కడే స్పెండ్ చేసి వెళ్ళాము. నల్లపోచమ్మ అంటారు. నల్లపోచమ్మకి గుడ్లు ఉల్లిపాయలు సమర్పించుకుంటారు. ఈ చీమలు అవి రాకుండా తెలంగాణలో ఏంటంటే వర్షాకాలం రాగానే చీమలు అవి వస్తే పోచమ్మ దగ్గరికి వెళ్ళాలి, మొక్కు తీర్చుకోవాలి, చీమలు రావని కుంకుమ పసుపు సమర్పించుకుంటారు తల్లికి. అలాగే అమ్మ కొబ్బరికాయ కూడా కొట్టింది అక్కడ. నల్ల పోచమ్మ, పోచమ్మ గుడి ముందు పోతలింగన్న అంటారు. ఆ పోతలింగన్న దగ్గర కోడిని వస్తారు. కోడి మొక్కుతున్నా నేను, కోడిని మొక్కి అలాగే కళ్ళు కూడా సమర్పిస్తారు అక్కడ. ఇదంతా తెలంగాణ జీవన విధానంలో ఒక భాగం అయింది. కోడి కోసం అయిపోయింది. పూరీలు గారెలు అవి చేసాం. కోడి రెడీ అవుతుంది, నాటుకోడి. ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, వెరైటీ వెరైటీ వీడియోస్ మీకు షేర్ చేస్తుంటాను. Thank you, thank you so much. Love you all.